ఏడుకొండలవానికి శనివారం అంటే అత్యంత ప్రీతికరం. ఎందుకంటే శ్రీనివాసుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించే వాళ్లకు శనీశ్వరుడు పీడించనని మాట ఇచ్చిన రోజు శనివారం. ఆలయ నిర్మాణం చేయమని శ్రీనివాసుడు తొండమాన్ చక్రవర్తికి ఆజ్ఞాపించిన రోజు శనివారం. ఓంకారం ప్రభవించిన రోజు శనివారం. శ్రీనివాసుడు ఆలయ ప్రవేశం చేసింది, పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్నది శనివారమే. ప్రతి శనివారం రావి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేస్తే అంతా శుభమే కలుగుతుందని భక్తుల విశ్వాసం. శనిదేవుడి దోషం పోవాలంటే ఏడు శనివారాలు క్రమం తప్పకుండా శ్రీవారికి పూజ చేయాలి. ఆలయానికి వెళ్ళి ఏడు ప్రదక్షిణలు చేసి మొక్కుకుంటే అనుకున్నవి నెరవేరుతాయి. వెంకటేశ్వర స్వామి సుదర్శనం పుట్టినది కూడా శనివారమే. అందుకే ఏడుకొండలవానికి శనివారం అంటే అత్యంత ప్రీతికరం.